పిల్లాడిని నిన్న తీసుకెళ్లారు నా.
ఎవరు?
ఎవరు తీసుకెళ్లారు నేను చూడలే.
ఆ,
ఆయమ్మలతో ఆడుకుంటా ఉన్నాడు. ఆడుకుంటున్నాడు అని చెప్పి గమ్మున 4 గంటల దాకా చూశాను.
ఉమ్.
4 గంటల కాడ నుంచి ఆపలే.
కరెక్టే. నువ్వు పిల్లోడు కనపడకపోతే గమ్ముగైపోయా?
గమ్ముగా లేదు నా. సార్ వాళ్ళకి చెప్పాను, పోలీసు వాళ్ళకి.
ఏం చెప్పారా?
ఏం చెప్పలే, ఆయన ఏం మాట్లాడలే.
నీకేం చెప్పారు సార్ వాళ్ళ?
నాకేం చెప్పలే, గమ్మునున్నాడు.
ఏం పేరు మీ కొడుకు పేరా?
సన్నీ.
ఎంత వయసా?
4 సంవత్సరాలు.
నీకు తీసుకెళ్ళేటప్పుడు చెప్పారా తీసుకెళ్తున్నావనా?
లేదు, చెప్పలే.
చెప్పలా. నీ దగ్గరికి ఎవరైనా వచ్చి పలానా వాళ్ళు బాగా చూసుకుంటారు మీ బిడ్డని, వాళ్ళకి ఇచ్చే అమ్మా అని ఎవరన్నా చెప్పారు నీకా?
వీళ్ళు పాస్టర్ గారు వాళ్ళు వచ్చారు.
వచ్చి
దేవాలయంలో చేర్పిస్తాను, దేవుడి కాడగా ఇచ్చి వదిలిపెట్టమన్నాడు.
నువ్వేం చెప్పావా?
నేను వదిలిపెట్టు, నేను ఈయనన్నా అంత దూరం నేను రాలేను, నా దగ్గరే ఉంటాను, ఒకవేళ నేను ఏదన్నా అయితే అప్పుడు ఏదైనా చూసుకుంటాను, అప్పుడు దాకా నా కాడే ఉంటాడు, నేను ఈయన అని చెప్పిన.
ఉమ్. వాళ్ళు ఎక్కడ పాస్టర్లు? అడ్రస్ ఏమన్నా చెప్పారా?
రాజమండ్రి అంటున్నా.
రాజమండ్రియా? వాళ్ళకి నీ దగ్గర బిడ్డ ఎట్ట ఉన్నాడని వాళ్ళకి రాజమండ్రి వాళ్ళకి ఎట్ట తెలిసింది?
ఆ మేడం తెచ్చింది, సూపర్ మేడం తెచ్చిందన్న.
ఆమె తీసుకొచ్చింది.
వాళ్ళిద్దరు కలిసి వచ్చారు.
ఆమె పేరు తెలుసు నీకా?
తెలీదు.
ఆమె వచ్చి ఏం చెప్పింది కాడ?
ఆమె వచ్చి అక్కడ ఆడో ముసలాయన గురించి మాట్లాడుతుంటే, అక్కడ కాదు, అక్కడ ఒక బిడ్డ తల్లి ఉన్నారు, అక్కడ మాట్లాడదురా అని తీసుకొచ్చింది. ఆడ తీసుకొచ్చిన తర్వాత మా ఆమె అడిగాడు నన్ను, నేను ఈయనని చెప్పాను. ఆలోచించుకోమన్నాడు, అయినా ఈయనన్నాను. తర్వాత కుర్కురే ప్యాకెట్లు అవి కొనుక్కొచ్చి ఇచ్చారు వాడికి. తెచ్చిచ్చిన తర్వాత ఆయమ్మ స్నానానికి నీళ్ళు పోతానని తీసుకొని వెళ్ళింది. మళ్ళా బాబు చెప్పి తీసుకెళ్తాను వాళ్ళ అమ్మకాడ అన్నాడంట. నా కాడికి తీసుకురాలి. అప్పుడు ఒకటేడో స్నానం చేపిస్తానని తీసుకెళ్ళాడంట. తీసుకెళ్ళి ఆయన స్నానం చేపిస్తుంటే ఆయమ్మ టెన్షన్ పడి నా కాడికి వచ్చింది. బాబుని తీసుకొచ్చారా నీ దగ్గరికి అని. తేలేదమ్మా నా కాడికన్నా. ఇక్కడ సార్ వాళ్ళు తిరుగుతా ఉన్నారు కదా, వాళ్ళు తీసుకెళ్ళారు, తేలేదా అన్నాడు. సరేలే అని వెతికిలాడితే మళ్ళీ వాళ్ళే తీసుకొచ్చి వదిలిపెట్టారు. అది నా జరిగింది.
వదిలిపెట్టిన తర్వాత ఏడా?
వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ 2 రోజులు ఉన్నాడు నా దగ్గరే. మళ్ళీ తర్వాత 4 గంటల దాకా ఆడుకుంటూనే ఉన్నాడు, ఆయమ్మలతో తిరుగుతూనే ఉన్నాడు, నర్సులతో ఆడుకుంటూనే ఉన్నాడు, ఆటోలు ఎక్కుతున్నాను. నా కాడికి కూడా చాలాసార్లు వచ్చాడు. 4 గంటల కాడ నుంచి అగుపడలేదు నా.
ఈరోజేనా?
ఈరోజు కదా, నిన్న 4 గంటల నుంచి.
నిన్న సాయంత్రం.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వెళ్ళాడు, నీకు మీ కొడుకుని నీ దగ్గర తెచ్చుకోవాలని ఉందా? సరే వాళ్ళైనా బాగా చూసుకుంటారులే, నేను అట్టా చూసుకోలేను.
లేదు నాన్న, కావాలన్నా నేను ఉండలేను.
నీకు ఇంకోటి చెప్పేదా, నువ్వు పోలీస్ కంప్లైంట్ పెట్టు.
పెడతాను.
వాళ్ళకి నోటి మాట చెప్తే వాళ్ళు వినరు, సరేనా? మా కొడుకుని ఎవరో తీసుకెళ్ళిపోయారు అని చెప్పి నువ్వు కేసు పెడితే వాళ్ళు విచారించి ఎవరు తీసుకోపోయారు ఏంది నీ దగ్గరకు వచ్చి మాట్లాడారు చూడు ఒకరు, వాళ్ళు బాగా చూసుకుంటారు. పాస్టర్తో పాటు ఒక ఆమె వచ్చి నీ దగ్గరికి తీసుకొచ్చిల్లా ఫస్ట్ రోజు ఆమెను విచారిస్తే ఆమెకి తెలిసి ఉంటుంది ఆమె డీటెయిల్స్.
తీసుకు.
ఆమెగా తీసుకొచ్చిందే, ఆమెకు వాళ్ళు తెలుసుంటేనే కదా తీసుకొని వస్తుందా.
ఆమె
నీకు చెప్పింది నువ్వేం చెప్పావు? అంత దూరం నేను బాలేను, అంత దూరం నేను చేయలేను, నా బిడ్డ నా కాడే ఉండాలా, కష్టమో నష్టమో నేను అంత దూరం పోయి చూసుకోలేను కాబట్టి బిడ్డ నా కాడే ఉండాలా నువ్వు చెప్పావు, అంతేనా?
అంతే అన్న.
చెప్పావు. కానీ 4 రోజులు ఆ మాట ఈ మాట చెప్పి నిన్ను ఏమార్చి తీసుకెళ్ళిపోయారు.
వాళ్ళేమో మేము తీసుకెళ్ళలేదు, ఆ పాప పిల్లలు నాకు తెలియదు అంటున్నారు.
ఎవరు తీసుకోపోయారో తెలీదు, ఎవరు తీసుకోపోయారో తెలీదు.
ఎవరు తీసుకెళ్ళారైతే తెలియదు నాకు.
మీ కొడుకు ఫోటో ఏమైనా ఉంది నీ కాడ?
ఆయమ్మల కాడ ఉంది నా కాడ లేదు.
నీ కాడ ఫోటో లేదా? ఏ ఆయమ్మ దగ్గర ఉంది? వాళ్ళ పేరైనా తెలుసా? కాదమ్మా, అసలు నువ్వు ఏడకి ఎందుకు వచ్చావు పెద్ద హాస్పిటల్గా?
నాకు కడుపులో నొప్పి, బేదులు, వాంతులు అవుతున్నాయినా. ఆడికి తీసుకొచ్చినాక అడ్మిట్ చేసుకోమన్నారు. ఫస్ట్ అడ్మిట్ చేసుకున్నారు, బాగా అయింది, వెళ్ళిపోయాను. నేను మళ్ళీ అడ్మిట్ అవుతానన్నాను, వద్దన్నారు వాళ్ళు. మాత్రలు రాసిస్తా మాత్రలు మింగమన్నారు. నేను అందుకని 4 రోజులు చూపించుకొని ఏడే ఉంటాలేరా
నీకు నీకు మీ వాళ్ళు ఎవరు లేరు ఎడా నెల్లూరులో?
ఇక్కడే ఉన్నా. అమ్మా నాన్న ఎవరు లేరు నా, ఒక తమ్ముడు ఉన్నాడు అంతే.
ఇప్పుడు నీకు తగ్గిపోయింది,
ఇప్పుడు కొంచెం పర్వాలేదు నా.
హాస్పిటల్ అడ్మిషన్ అయ్యేదానికి వచ్చావు నువ్వు. అడ్మిషన్ అయ్యావు, తగ్గే లోపల ఇంక ఎవరు లేరు కాబట్టి ఏడే ఉంటున్నావు, అంతేనా?
అక్కడ అన్నం పెట్టేవాళ్ళు లేరు అని ఇక్కడే ఉన్నాను.
పోలీస్ కంప్లైంట్ ఇస్తావా?
ఇస్తాను.